కృష్ణా జిల్లా నాగాయలంక మండలం ఎదురుమొండి దీవులలో అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ పర్యటించారు. ఎదురుమొండి, ఈలచెట్ల దిబ్బ, నాచుగుంట గ్రామాల్లో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. వరదల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మూగ జీవాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని వెంకట్రామ్ అన్నారు. నాయక నాగాయలంకలోని పశు వైద్యశాల ఆవరణలో వరద ముంపు ప్రాంతాల్లోని పశు పోషకులకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన దాణా ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని వెంకట్రామ్ ప్రారంభించారు.
ఏదైతే వరద వచ్చిందో దానికి అనేక ప్రాంతాలు ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, లంక గ్రామాలు అయితే పైకి వచ్చిన పరిస్థితి. వీళ్ళందరికీ ఏంటంటే మనం దానా ఏర్పాటు చేయాలి అని చెప్పి మనం వెటర్నరీ డిపార్ట్మెంట్ని అడగటం జరిగింది. అడిగిన వెంటనే వారు కూడా దానికి స్పందించి దానాన్ని పంపించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ నాగాయలంక మండలంలో ముఖ్యంగా ఏల్చెట్ల దిబ్బ కానీ, నాచుగుంట కానీ, ఎదురుమొండి పంచాయతీలు, అదేవిధంగా ఇక్కడ నాగాయలంకలో ఏదైతే కట్ట కింద ఇప్పుడు కింద గ్రామ కట్ట కింద ఉంటున్నారో వారికి ఏదైతే పశువులు, గేదెలు కానీ ఇవన్నీ ఉన్నాయో వాటికి ఇది మిక్స్డ్, అంటే ఇదేంటంటే దానా సెమీ దానా కింద పనిచేస్తుంది అనమాట. ఈ మిక్స్ని ఇవ్వాలి అనే దాంతో ఈరోజు ఇక్కడ అందరికీ కూడా వారికి తెప్పించడం జరిగింది. ఉచితంగా ఈరోజు వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అవనిగడ్డ మండలంలో వచ్చేసరికి ఎడ్లంక కానీ, అదేవిధంగా మన పులిగడ్డకి, దక్షిణ చిరువల్లంకకి, మోపిదేవి మండలంలో వచ్చేసరికి కొత్తపాలెం గ్రామానికి, అదేవిధంగా బొబ్బర్లంక, కే కొత్తపాలెం ఈ రెండు గ్రామాలకి. ఇప్పుడు ఏంటంటే మనకి ఎక్కడైతే ఈ శిబిరాలు పెట్టడం జరిగిందో అక్కడ భోజనాలు కానీ, అదేవిధంగా పశువులకి దానాలు కానీ ఇంత చాలా బాగా పకడ్బందీగా అన్ని చోట్ల కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది జరగకుండా చేయటం జరిగింది.
ఈ కృష్ణా రివర్కి అడ్డుకట్టైన ఈ రెండు గ్రామాలకి ప్రధాన రహదారి అయిన ఈ రోడ్డే గత ఐదు సంవత్సరాల నుంచి వస్తున్న వరదల కారణంగా కొద్ది కొద్దిగా కరిగిపోతూ ఈరోజు తెగిపోయి ఈ రెండు గ్రామాల్లోకి నీరు ప్రవేశించే పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఈ యొక్క రోడ్డు మార్గాన్ని మళ్ళీ పునర్నిర్మించాలని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుకుంటున్నాం. ఈ రోడ్డు మార్గాన్ని నిర్మించినా మళ్ళీ వరదలు వచ్చినా కూడా మళ్ళీ ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మా యొక్క ఈ కృష్ణా రివర్కి ఎదురుమొండి గ్రామం నుంచి జంకపాలెం వరకు ఒక పది క్రాస్ బండ్లు నిర్మించి ఈ యొక్క రోడ్ని మళ్ళీ పునర్నిర్మించాలని కోరుకుంటున్నాం.